నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నా ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఎనిమిది వేల ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఎనభై ఏడు వేల తొమ్మిది వందల తొంభై రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర ఎనిమిది వేల అరవై ఆరు రూపాయల వద్ద సేలుతూ అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఎనభై వేల ఆరు వందల ఆరు రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర నూట రెండు రూపాయల వద్ద సేలువుతూ ఉంటే పది గ్రాములు వెయ్యన్న ఇరవై రూపాయల వద్ద వంద గ్రాములు పదివేల రెండు వందల రూపాయల వద్ద అలాగే ఒక కేజీ వెండి ధర ఒక లక్ష రెండు వేల రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఇరవై తొమ్మిది దినార్ల మూడు వందల ఫిల్స్ వద్ద సేలు అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ఇరవై ఆరు దినార్ల ఎనిమిది వందల డెబ్బై ఫిల్స్ వద్ద ఇరవై ఒక్క క్యారెట్ ఇరవై ఐదు దినార్ల ఐదు వందల ఫిల్స్ వద్ద పద్దెనిమిది క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఇరవై ఒక్క దినారు ఎనిమిది వందల యాభై ఫిల్స్ వద్ద అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము ఏడు వేల ఐదు వందల డెబ్బై ఏడు రూపాయలు అవుతుంది పది గ్రాములు డెబ్బై ఐదు వేల ఏడు వందల డెబ్బై రూపాయలు అవుతుంది అలాగే ఈరోజు ఇండియాకు వెయిట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే నాలుగు వేల ఎనిమిది వందల తొంభై అయితే ఉంది ఇవన్న ఈరోజు వెయిట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు మరిన్ని విశేషాలతో రేపటి ఈ విడుదల కలద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్